ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం whatsapp governance Manamitra పేరుతో వాట్సాప్లో నూట అరవై ఒక్క రకాలైనటువంటి పౌర సేవలను ప్రారంభించింది. ప్రస్తుతం నూట అరవై ఒక్క రకాలైనటువంటి సేవలను అందుబాటులోకి తెస్తూ ముందు ముందు వీటిని అభివృద్ధి చేస్తూ మరికొన్ని సేవలను ఇందులో పొందుపరిచేందుకు ముందుకు అడుగులు వేస్తుంది. అయితే ఈ వీడియోలో ఆ సేవలేంటి, అలాగే మన ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి కరెంటు సేవలు ఇందులో ఏమున్నాయి, వాటిని ఎలా వినియోగించాలి, ఇవి మనకు ఎలా ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీటి గురించి తెలిసిన వాళ్ళు వీడియోని స్కిప్ చేసేవచ్చు, తెలియని వాళ్ళు వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, మీకు చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar. ఫ్రెండ్స్, ఈ నూట అరవై ఒక్క రకాలైనటువంటి సేవలను మీరు వినియోగించుకోవాలన్నా లేదంటే వాటి గురించి తెలుసుకోవాలన్నా మీ మొబైల్లో ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. Nine double five two three double zero double zero nine ఈ నెంబర్ను సేవ్ చేసుకొని వాట్సాప్లో ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు లెఫ్ట్ సైడ్ డిపి అన్నది మనకు గవర్నమెంట్ సింబల్ అయితే కనిపిస్తుంది. అక్కడ వెరిఫై బ్యాడ్జ్ అనేది ఉంటుంది, బ్లూ కలర్లో ఒక టిక్ మార్క్ అయితే ఉంటుంది. ఇదేంటంటే వాట్సాప్లో ఒక చాట్ బోట్ అన్నమాట. మనం ఇందులో ఉన్నటువంటి సేవలను మనము ఏదో ఒక సేవను వినియోగించుకున్నట్లయితే ఆటోమేటిక్గా మన యొక్క అభ్యర్థన తీసుకొని మళ్ళీ రిప్లై వెంటనే ఇస్తుంది. ఇక్కడ చాట్లో మెసేజ్ దగ్గర హాయ్ అని టైప్ చేసి సెండ్ చేయండి. ఇక్కడ చూడండి, మన ప్రభుత్వ ముద్రతో మనమిత్ర whatsapp governance ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయక సేవ మనమిత్రకు స్వాగతం అంటూ ఒక మెసేజ్ అయితే వచ్చింది. మొత్తం ఇది టోటల్ అంతా తెలుగులోనే ఉంటుంది. ఇక కిందికి గనక చూసినట్లయితే ఇక్కడ చూడండి, సేవను ఎంచుకోండి అని ఉంది, అంటే గ్రీన్ కలర్తో. ఇక్కడ టచ్ చేయండి. ఇక్కడ చూడండి, సేవ ఎంపిక తరువాత కిందిన పౌర సేవల్లో ఒకదాన్ని ఎంచుకోండి. దాని కిందన ఒక బాక్స్లో దయచేసి ఒక సేవను ఎంచుకోండి. ఇక్కడ గనక మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, కొన్ని సేవలు అయితే పొందుపరిచారు. దేవాలయ బుకింగ్ సేవలు, ఫిర్యాదు పరిష్కరణ సేవలు, ఏపీఎస్ ఆర్టీసీ సేవలు, ఎనర్జీ సేవలు, సిడిఎంఏ సేవలు, రెవెన్యూ సేవలు, ఆరోగ్య కార్డు సేవలు, పోలీసు శాఖ సేవలు. ఇవి ఇందులో ఉన్నటువంటి సేవలు. మనం ఇది ఒక్కొక్కటి క్లిక్ చేస్తే అందులో కొన్ని రకాల సేవలు ఉంటాయి. మొత్తం టోటల్ నూర నూట అరవై ఒక్క రకాలైనటువంటి సేవలు అనేది చెబుతున్నారు. ఇందులో మనం మరి మనది కరెంట్ ఛానల్ కదా, కాబట్టి నేను ఇప్పుడు కరెంట్ సేవల గురించే చెప్పడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ చూడండి, నాలుగవ సేవ ఎనర్జీ సేవలు. ఇక్కడ గనక చూసినట్లయితే బిల్ చెల్లింపులు, కొత్త కనెక్షన్ మరియు మరిన్ని అని కిందన రాశారు. మనం ఈ సేవలు ఏంటో తెలుసుకోవాలంటే ఇక్కడ ఎనర్జీ సేవలపై టచ్ చేయండి.
తర్వాత ఇక్కడ చూడండి ఎనర్జీ సేవలు, తర్వాత దయచేసి మీ సేవా నంబర్ను నమోదు చేయండి అని చెప్పి ఇక్కడ బాక్స్లో ఆ సేవా నంబర్ అన్నది టైప్ చేయండి అని చెప్తూ ఇక్కడ బాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ బాక్స్లో మనం ఏంటంటే మన యొక్క సర్వీస్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది కదా, మన సర్వీస్ నెంబరు, ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. సర్వీస్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కిందన చూడండి ఇక్కడ కన్ఫర్మ్ అని ఉంది కదా, ఈ కన్ఫర్మ్పై క్లిక్ చేయండి. చూడండి ఇక్కడ కొన్ని సేవలు అయితే వచ్చాయి. ఈ సేవల్లో బిల్లును వీక్షించండి మరియు నిర్వహించండి, తరువాత ఫిర్యాదులను వీక్షించండి మరియు నిర్వహించండి, సేవలను వీక్షించండి మరియు నిర్వహించండి. ఇప్పుడు మనం బిల్లును వీక్షించండి అన్నారు కదా, అంటే మన యొక్క బిల్లును ఇందులో చూసుకోవచ్చు. బిల్లును వీక్షించండి మరియు నిర్వహించండి. పక్కన చూడండి రౌండ్ సర్కిల్ అయితే ఉంది, ఈ సర్కిల్పై టిక్ చేయండి. తర్వాత ఇక్కడ కిందన చూడండి నిర్ధారించండి అన్నది గ్రీన్లోకి వచ్చింది, దీనిపై ట్యాప్ చేయండి. కొంత సమయం తర్వాత మనకు రిప్లై ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు కొనసాగించండి అని గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. తర్వాత అందులో చూడండి ప్రస్తుత బిల్లు చెల్లింపు, అలాగే గత బిల్లులు చూడండి, ప్రస్తుత నెల కరెంటు బిల్లు చూడండి. అంటే ప్రజెంట్ బిల్లు చెల్లింపు విషయము, అలాగే గత బిల్లులు చూడండి, అంటే గతంలో ఉన్నటువంటి బిల్స్ అన్నీ చూడండి, అలాగే ప్రస్తుత నెల కరెంటు బిల్లు, ఈ నెల ఎంత కరెంటు బిల్లు వచ్చిందో అన్నది మనం ఇక్కడి నుంచి అయితే తెలుసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ ఆప్షను ప్రస్తుత బిల్లు చెల్లింపుపై సైడ్ సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్పై టిక్ చేస్తూ అక్కడ మనం టిక్ చేయగానే కిందన మనం ఎంటర్ చేసినటువంటి సర్వీస్ నెంబర్ అన్నది కనిపిస్తుంది. అది ఆ సర్వీస్ నెంబర్ మనుగడలో ఉందా లేదా, అంటే ఆ కనెక్షన్ ఆ సర్వీస్ నెంబర్ కరెక్టా కాదన్నది కూడా ఇక్కడ మనకు తెలియజేస్తుంది. మనుగడలో ఉంది. ఈ మనుగడలో ఉన్న దానిపై మనం ట్యాప్ చేయాలి. ట్యాప్ చేయగానే అక్కడ చూడండి ఆ సర్వీస్ నెంబరు, వినియోగదారుని పేరు, కేటగిరీ, బిల్లింగ్ యూనిట్లు, బిల్లింగ్ మొత్తము, ఆ బిల్లు తేదీ, గడువు తేదీ, ఆ విద్యుత్ తొలగించే తేదీ మొత్తం ఇక్కడ ఆ డీటెయిల్స్ అన్నీ చూపించాయి. కిందన పూర్తి అయ్యింది అన్నది గ్రీన్ కలర్లో ఉంది. అంటే మనం ఈ డీటెయిల్స్ అన్నీ వచ్చాయి కదా, ఇక్కడ పూర్తి అయ్యిందిపై క్లిక్ చేస్తున్నాను. బిల్లు యొక్క వివరాలన్నీ అందులో చూపించింది కదా. ఇక్కడ మనం ఏంటంటే యూపీఐ చెల్లింపుల ద్వారా మనం బిల్లు ఇక్కడి నుంచే మనం పే చేసేవచ్చు. ఇక్కడ కింద చూడండి యూపీఐ చెల్లింపులని గ్రీన్ కలర్లో వచ్చింది. ఇక్కడ కనుక క్లిక్ క్లిక్ చేసినట్టయితే రివ్యూ అండ్ పే అని వచ్చింది. ఆ టోటల్ అమౌంట్ పదకొండు వందల యాభై ఆరు రూపాయలు. ఇక్కడ రివ్యూ అండ్ పేపై క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి వాట్సాప్ పేమెంట్, అలాగే PhonePe, Paytm, Google Pay, more U P I apps అలా వచ్చాయి. ఇక్కడ నుంచి మనం ఏ ప్లాట్ఫామ్లో కట్టాలనుకుంటే దాని ద్వారా, అంటే ఫోన్పే ద్వారా అంటే ఫోన్పే, పేటిఎం ద్వారా అయితే పేటిఎం ద్వారా మనం బిల్లు డైరెక్ట్గా ఇక్కడ నుంచి పే చేసేవచ్చు. బిల్లుని వీక్షించండి అన్న ఆప్షన్లోకి వెళ్ళి మనం ప్రస్తుత బిల్లు చెల్లింపు గురించి చూసాం కదా. తర్వాత ఏంటంటే ఇక్కడ గత బిల్లులు చూడండి, అలాగే ప్రస్తుత నెల కరెంటు బిల్లులు చూడండి అన్ అన్న రెండు ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం గత బిల్లులు చూడండి అన్న ఆప్షన్ పక్కన రౌండ్ సర్కిల్లో మనం టిక్ చేసినట్లయితే ఇక్కడ మూడు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలలు, పన్నెండు నెలలు, పదిహేను నెలలు, పద్దెనిమిది నెలలు వరకు మన యొక్క బిల్ వివరాలు అన్నది తెలుసుకోవచ్చు. అంటే ఏ నెలలో ఎంత అమౌంట్ వచ్చింది ఏంటన్నది పద్దెనిమిది నెలల వివరాలు అన్నది మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఇందులో మనం ఒకటి టిక్ చేద్దాం. ఇందులో మూడు నెలల యొక్క బిల్ డీటెయిల్స్ అన్నది చూద్దాం. ఈ మూడు నెలల పక్కన రౌండ్ సర్కిల్లో టిక్ చేస్తున్నాను. మనుగడలో ఉన్నది అన్న దానిపై క్లిక్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ పూర్తి అయ్యింది పై క్లిక్ చేస్తున్నాను. చూడండి, ఆ మూడు నెలల యొక్క బిల్ డీటెయిల్స్ అన్నవి ఇక్కడ వచ్చాయి. ఇక్కడ బిల్లింగ్ తేదీ, అలాగే బిల్లింగ్ యూనిట్లు, బిల్లింగ్ అమౌంట్ మొత్తము, ఇలా మూడు నెలల యొక్క డీటెయిల్స్ అన్నవి వచ్చాయి. ఈ విధంగా మనం పద్దెనిమిది నెలల యొక్క బిల్ వివరాలు అన్నది తెలుసుకోవచ్చు. ప్రస్తుత నెల కరెంటు బిల్లు చూడండి అన్న ఆప్షన్పై టిక్ చేసి మీరు లోపలికి వెళ్ళినట్లయితే మీకు ఈ నెల బిల్లు ఎంత వచ్చిందన్నది పూర్తి వివరాలతో సహా డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ మిగతా సేవలు ఏవైతే ఉన్నాయో అవి చూద్దాం. ఓకే, మళ్ళీ ముందుటి మెనూ వరకు వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే బిల్లును వీక్షించండి మరియు నిర్వహించండి అన్నది చూసేసాం. తర్వాత ఫిర్యాదులను వీక్షించండి మరియు నిర్వహించండి. ఇక్కడ ఆ రౌండ్ సర్కిల్లో కనుక మనం ట్యాప్ చేసి నిర్ధారించండి క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏవైనా కంప్లైంట్ అన్నవి చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ రిప్లై వచ్చింది. ఇప్పుడు కొనసాగించండిపై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఫిర్యాదు ఇవ్వండి, ఫిర్యాదు స్థితిని తెలుసుకోండి, ఫిర్యాదు ఫీడ్బ్యాక్ తెలుసుకోండి. ఇక్కడ ఏంటంటే మనం ఆ ఫిర్యాదు ఇవ్వండి, ఏదైనా కంప్లైంట్ కనుక మనం చేయాలనుకుంటే, మనం ఏదైనా సరే మన సర్వీస్ కనెక్షన్ గురించి ఏదైనా కంప్లైంట్ కనుక ఇవ్వాలనుకుంటే ఇక్కడ చూడండి ఫిర్యాదు ఇవ్వండిపై ఆ రౌండ్ సర్కిల్ అక్కడ క్లిక్ చేసి చూడండి, ఇక్కడ సర్వీస్ నెంబరు, ఫిర్యాదు రకం రెండు బాక్సులు వచ్చాయి. ఇక్కడ సర్వీస్ నెంబర్ ఎంటర్ చేసి ఫిర్యాదు రకం అన్నది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సర్వీస్ నెంబర్ ఎంటర్ చేసి ఫిర్యాదు రకం కనుక క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి voltage related, supply failure related, pole related, line related, S C wire related అంటే సర్వీస్ వైరు, తర్వాత ట్రాన్స్ఫార్మర్ రిలేటెడ్, బిల్లింగ్ రిలేటెడ్, మొత్తం ఏడు రకాల కంప్లైంట్స్ ఇక్కడ ఉన్నాయి. ఈ ఏడింటిలో మనకు ఏది అవసరమో అది క్లిక్ చేస్తే అది సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్ అయిన తర్వాత ఇక్కడ చూడండి కిందన ఫిర్యాదు అనుబంధ రకము, తర్వాత ల్యాండ్ మార్కు, ఫోన్ నెంబరు, తర్వాత వ్యాఖ్యలు, ఇవి మనం ఫిల్ చేయాలి. ఫిల్ చేసి మనం సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా కంప్లైంట్ అనేది రిజిస్టర్ అయిపోతుంది. ఇలా మనం కంప్లైంట్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి ఫిర్యాదు స్థితి, ఫిర్యాదు ఫీడ్బ్యాక్, ఫిర్యాదు స్థితి అంటే ఏంటంటే మనం కంప్లైంట్ రిజిస్టర్ చేసాం కదా, ఈ కంప్లైంట్ అంటే ప్రాసెస్లో ఉందా ఏంటి ఏంటి అన్నది అక్కడ మనకు చూపిస్తుంది. అలాగే మనం చేసినటువంటి ఫిర్యాదు రెక్టిఫై అయిపోయిన తర్వాత వాటి యొక్క ఫీడ్బ్యాక్ అన్నది ఇక్కడ మనం చూడొచ్చు. చూడండి, బ్యాక్కి వస్తాను. బిల్లులను వీక్షించండి మరియు నిర్వహించండి, ఫిర్యాదులను వీక్షించండి మరియు నిర్వహించండి, ఈ రెండు చూసేసాం. ఇప్పుడు సేవలను వీక్షించండి మరియు నిర్వహించండి. ఇక్కడ రైట్ సైడ్ ఉన్నటువంటి సర్కిల్లో టిక్ చేసి నిర్ధారించడంపై ట్యాప్ చేస్తున్నాను. చూడండి, మళ్ళీ రిప్లై వచ్చింది. ఇప్పుడు కొనసాగించండి. ఓకే, ఇక్కడ చూడండి, సేవలను ఎంచుకోండి.
ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్లన్నీ కూడా మీరు ఏది అవసరమైతే అది క్లిక్ చేసి మీ అవసరానికి అనుగుణంగా వాడుకోవడం కానీ లేదా తెలుసుకోవడం కానీ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది.
మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలామందికి చాలామందికి కూడా ఈ వీడియో అవసరం కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.